హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తొండూరు శ్రీను. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే ఆరుకే వచ్చి రే భీములకు రేకులన్నీ కట్టేసినాం. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే వచ్చి రేకులన్నీ కట్టేసినాం ఫ్రెండ్స్. కాంక్రీట్ కూలీలు వచ్చేతలకే కట్టేయాలని మా మేస్త్రి చెప్తే పొద్దున్నే వచ్చి రేకులన్నీ కట్టేసినాం ఫ్రెండ్స్. ఒక పోర్షన్ కట్టినాం, ఇంకొక పోర్షన్కి ఉన్నది ఫ్రెండ్స్ కట్టాలా. ఇప్పుడు టిఫిన్ కానీ చాలిచ్చినాం ఫ్రెండ్స్. టిఫిన్ తిని మళ్ళీ ఆ పోర్షన్ కూడా కడతాం ఫ్రెండ్స్. కాంక్రీట్ కూలీలు వచ్చినారు ఫ్రెండ్స్. పది మంది ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు వచ్చినారు ఫ్రెండ్స్. మేము వచ్చేసి మేము నలుగురు ఉన్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి కాంక్రీట్ వేయాలని ఈరోజు రేకులన్నీ తెచ్చి కడుతున్నాం ఫ్రెండ్స్. ఆరుకే వచ్చినాం ఫ్రెండ్స్. ఆరుకే వచ్చి పని చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆయన కడతాడు. మేమందరం టిఫిన్ తినాలని చాలు చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటే స్తూరే లోపల పైప్ లైన్ కూడా చేసేసినాం ఫ్రెండ్స్. పైప్ లైన్ చేసేస్తే ఏం తలకాయ నొప్పి లేకోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. భీములు ఒక పక్క వేస్తుండగానే ఒక పక్క స్టార్టర్లు కట్టినాం ఫ్రెండ్స్. స్టార్టర్లు స్టార్టర్లు కడితే కనుక ఆ స్టార్టర్లు మనం దారానికి లెవెల్కు చూసి కొలతలకు చూసి పెట్టుకుంటే తర్వాత పిల్లర్లు నిలబెట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంటుంది పని కూడా త్వరగా అవుతుంది. ఊరక పిల్లర్లు కూర్చోబెట్టేది, తూకేసుకొని చూసేది, దారం ముందే కింద స్టార్టర్లు దారానికి చూసుకుంటే సరిపోతుంది. అవి వేసుకుంటే మనకి ఈజీగా వర్క్ అనేది త్వరగా అయిపోతుంది. మనము మళ్ళీ దారం బాక్సులు నిలబెట్టుకొని దారానికి చూసుకొని అవన్నీ చేసుకునే కొద్దీ చాలా లేట్ అవుతుంది. అదే స్టార్టర్లు పెట్టుకుంటే కింద చిన్నవి కాబట్టి మనం జరుపుకొని పెట్టుకోవచ్చు. మళ్ళీ మరుసనాడు వచ్చేసి భీములన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మరుసనాడు వచ్చేసి పిల్లర్లు నిలబెట్టాం. పొద్దున్నే ఆరుకే వచ్చి పిల్లర్లన్నీ నిలబెట్టాం. అన్నీ వచ్చేసి పద్దెనిమిది పిల్లర్లు ఉన్నాయి. పన్నెండు పిల్లర్లు నిలబెట్టినాం. ఇంకా ఆరు అవతల అంగా నిలబెట్టలేదు. మళ్ళా పిల్లర్లు కూడా పైన అడుగు బాక్సులు కూడా వేసేసినాం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయి. పొద్దున్నే వచ్చి ఆరుకే వచ్చేసి ఇప్పేసినాం అన్నీ. ఇప్పేసి అన్నీ లోడు ఆటోకి వేసి పంపించినాం ఫ్రెండ్స్. పొద్దున్నే ఆరుకే వచ్చేసి ఇప్పేసినాం అన్నీ. లోపల పైప్ లైన్ కూడా ఒకటే పారే చేసేసినాం ఫ్రెండ్స్. పైప్ లైన్ చేసుకుంటే కనుక మనం మళ్ళీ భీములు పడగ పలగొట్టాలా, లోపల బేస్మటాలు పెరకాల, రాళ్ళు పెరకాల, అవన్నీ తలకాయ నొప్పి లేకుండా ముందే మనము పైప్ లైన్ చేసుకోవాలి ఎక్కడైనా సరే. డ్రైనేజ్ లేక ఒకటే పారే ఇచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అడుగు అడుగు మళ్ళీ మొత్తం ఏడు అడుగుల హైట్ ఫ్రెండ్స్. మొత్తం పద్దెనిమిది పిల్లర్లు ఒకటే రోజే అయిపోయినాయి. ఆ రోజు కూడా పిల్లర్లు వేసేటప్పుడు కూడా వాళ్ళు పది మంది వచ్చినారు, మేము నలుగురు ఉన్నాం ఫ్రెండ్స్. అందరం కలిసి వేసేసినాం. చూడండి, మా పని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పులివెందుల్లోనే పని చేసిండేది, మన పులివెందుల.